సీఎం భట్టి గారు ఉండంగా, ముగ్గురు మినిస్టర్లు ఉండంగా కూడా, ఒక ఉప ముఖ్యమంత్రి ఉండంగా కూడా 9 మంది ప్రాణాలు అక్కడ గాలిలో కొట్టకలాడుతుంటే మరి ఈ ముగ్గురు మినిస్టర్లు ఏం చేస్తున్నారు? ఈ భట్టి గారు ఏం చేస్తాడు?
ఇప్పుడు 1 అవర్
ఇంతవరకు కూడా వాళ్ళని రక్షించడానికి ఏ ప్రయత్నం చేయకపోవడం వల్ల మరి ఖమ్మం జిల్లాకు పట్టిన దరిద్రమా, మరి వీళ్ళు చేసుకున్న పుణ్యం అర్థం కావట్లేదు. కానీ దయచేసి ఆ 9 మంది ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ఆ ముగ్గురు మినిస్టర్లకి నేను తెలియజేస్తూ, మరి భట్టి గారు లేస్తే నేను సస్యామలం చేస్తా అంటాడు. వద్దు, 9 మంది బతికిచ్చు నాయన, ఆ 9 మందిని కాపాడు.
ముందు కాపాడు.
మీ ముగ్గురు మినిస్టర్లకి నేను చేతులు దండం పెడుతున్నా. పాపం వాళ్ళు 9 మంది గాలిలో ఆలాడుతున్నారు. డోమ్ కెమెరా కూడా పంపించారు, గాలికి డోమ్ కెమెరా బోలపోతుంది. కాబట్టి ఈ ముగ్గురు మినిస్టర్లు 9 మందిని కాపాడితే మీరు రాష్ట్రాన్ని కాపాడినట్టే. మీరు ఈ 9 మందిని కాపాడితే మీరు రాష్ట్రాన్ని కాపాడినట్టే అని చెప్పేసి ముగ్గురు మినిస్టర్.